హాయ్ ఫ్రెండ్స్, హలో, మీరు బాగున్నారా? మీరందరూ? నేను చాలా చాలా బాగున్నాను. మనం ఇప్పుడు బీరకాయ పచ్చెనపప్పు కర్రీ చేసుకుందాం. చాలా బాగుంటుంది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, పచ్చెనపప్పు బాగా నానబెట్టుకొని ఉన్నాయి. బీరకాయ ఒక పెద్ద బీరకాయ చూడండి, బీరకాయ ముక్కలు ఎంత ఫ్రెష్గా నవనవలాడుతూ ఉన్నాయి. పచ్చెనపప్పు, బీరకాయ, టమాటా ముక్కలన్నీ స్టవ్ ముట్టించుకొని కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కగానే కుక్కర్లో వేసుకుంటే పచ్చెనపప్పు 3 విజిల్స్ రానిస్తే బాగా ఉడుకుతాయి, అన్నీ ఉడుకుతాయి బాగా. అన్నంలోకి చపాతీలోకి కూర చాలా టేస్ట్గా ఉంటుంది. కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని పోపు గింజలన్నీ వేసుకొని ఫస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకొని బాగా వేగనిచ్చుకొని తర్వాత టమాటా ముక్కలు వేసుకొని అవి కూడా బాగా మగ్గాక అప్పుడు బీరకాయ ముక్కలు, పచ్చెనపప్పు అన్నీ వేసి ఉప్పు, కారం కూరకు సరిపడ, రుచికి సరిపడ, మీరు ఎంత తింటారనుకుంటే అంత టేస్ట్కి సరిపడ ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకొని బాగా వేగనిచ్చి కొంచెం ఎసరేసుకొని 3 విజిల్స్ రానితే బీరకాయ పచ్చెనపప్పు కర్రీ చాలా బాగుంటుంది అన్నమాట. చేసుకుందాం రండి బీరకాయ పచ్చెనపప్పు కర్రీ. కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని కుక్కర్లో జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, కొంచెం జీలకర్ర పప్పులు అన్నీ వేసుకొని బాగా కొంచెం చిటపట అన్నిచ్చి ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా సన్నగా, ఆ ముక్కలు పోపులో వేసుకోవాలి. ఇవి వేగుతున్నాయి కదా, కొంచెం ఎర్రగా వేగాక ఇవి కొంచెం పసుపు, ఇప్పుడు మనం టమాటా ముక్కలు కూడా తరిగి పెట్టుకున్నాం కదా ఇందాకే కూరలోకి. బీరకాయ పచ్చెనగపప్పు కూర టేస్ట్గా బాగా అన్ని సమపాలలో వేసి వండుకుంటే చికెన్ మటన్ కూడా అంత టేస్ట్ ఉండదు అనమాట. మాంసం టైపు మాంసం కంటే టేస్ట్గా ఉంటుంది అంటారు మన పెద్దోళ్ళు అప్పట్లో. చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. బీరకాయ ఇవన్నీ మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా తింటే. బీరకాయ పచ్చెనగపప్పు కర్రీ. టమాటాలు కూడా బాగా మగ్గాక ఇప్పుడు బీరకాయ ముక్కలు తరిగి పెట్టుకున్నాం కదా సన్నగా నీట్గా, చూడండి ఎంత బాగా కనబడుతుంది. ఈ బీరకాయ ముక్కలు కూడా కర్రీలో వేసుకోవాలి. బీరకాయ ముక్కలు కొంచెం పచ్చెనపప్పు బాగా నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఈ పచ్చెనపప్పు కూడా కర్రీలో వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని ఉప్పు, కారం, పసుపు కూరకు సరిపడా వేసుకొని మొత్తం కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ రానిస్తే పచ్చెనపప్పు ఉడికితే బీరకాయ ముక్కలు అన్నీ ఉడికి బాగా గ్రేవీ కర్రీ లాగా తయారైద్ది అనమాట. పచ్చెనపప్పు కూడా నానబెట్టుకున్నాం కదా, అందుకని 3 విజిల్స్కి ఉడికిపోతాయి పచ్చెనపప్పు కూడా. ఇప్పుడు కూరకు సరిపడా సాల్ట్, కారం కొంచెం స్పైసీగా తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, కొంచెం తక్కువ తింటారు కదా కారం వాళ్ళు కొంచెం తగ్గించేసుకోండి. మేము మా టేస్ట్కి సరిపడా మేము తినే అంత వేసుకుంటున్నాను అనమాట. కారం వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని, బీరకాయలో నీరు ఉంటుంది కదా, దీంట్లో కొంచెం వాటర్ అయితే సరిపోతాయి అనమాట. ఎక్కువ వాటర్ అవసరం లేదు. కొంచెం ఒక గ్లాసు, మీడియం గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ అయితే సరిపోతాయి. వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలన్నమాట. ఇందాక మనం పచ్చెనపప్పు బీరకాయ కర్రీ స్టవ్ మీద పెట్టాం కదా, విజిల్ పెట్టి. రండి విజిల్ తీసి చూద్దాం ఎలా ఉడికిందో మన కర్రీ. విజిల్ ఆవిరిపోయింది. బీరకాయ పచ్చెనపప్పు కర్రీ చూడండి ఎంత బాగా ఉడికిందో, చాలా బాగా కలర్ఫుల్గా కనపడుతుంది.
ఈ కర్రీ మనం రైస్లో తినచ్చు, వేడివేడి రైస్లో పెట్టుకొని వేడివేడి చపాతీ చేసుకొని కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు కర్రీ చేసే విధానం అంతా వివరంగా చూపించాను కదా. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఈ విధంగా కర్రీ ట్రై చేసి వండుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, నా కర్రీ చేసే విధానం నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you.